గాన గంధర్వులు ఘంటసాల గారి బయోపిక్ చలనచిత్ర నిర్మాత దర్శకులు సిహెచ్ రామారావు చిత్ర విడుదల గురించి శ్రీకాకుళం ఘంటసాల అభిమానులతో శనివారం సాయంత్రం స్థానిక వి వన్ రెస్టారెంట్లో చర్చించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక గాయకుని జీవిత చరిత్ర గురించి పూర్తి నిడివి చలనచిత్ర నిర్మాణం ఇంతవరకు జరగలేదని, కానీ మధుర గాయకులు ఘంటసాల గారి చిత్ర నిర్మాణం చేసే భాగ్యం నాకు దక్కిందని, ఘంటసాల గారు అందరికీ తెలుసు, వారి పాట కూడా అందరికీ తెలుసు, కానీ ఆయన జీవితంలో ఎదగటానికి ఎంత కష్టపడ్డారో ఎవరికీ తెలియదని, ఆ విశేషాలన్నీ ఈ చిత్రంలో పొందుపరిచామని, ముఖ్యంగా విద్యార్థులకు యువతకు ఈ చిత్రం ఆదర్శప్రాయమని తెలియజేశారు. ఈ చిత్రం ఈ నెల పద్నాలుగవ తేదీన విడుదల చేసేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయని తెలిపారు. ఈ చిత్రాన్ని అందరూ కుటుంబ సమేతంగా చూసి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఘంటసాల అభిమాన సంఘం గౌరవ అధ్యక్షులు నటుకుల మోహన్, అధ్యక్షులు కూర్మారావు, మార్గదర్శి శ్రీనివాస్, సాయిబాబా, రాజమోహన్, కళ్యాణం రామ్మోహన్, బాబురావు మాస్టారు, కోన అనిల్ కుమార్ మరియు ఘంటసాల అభిమానులు పాల్గొన్నారు.
అనే సినిమాకి దర్శకుణ్ణి, నిర్మాతని. నా పేరు Shri H Ramarao. Ghantasala the great పూర్తి నిడివి చిత్రం, ఒక గాయకుని మీద పూర్తి నిడివి చిత్రం ఇంతవరకు భారతదేశంలోనే రాలేదు. ఆ ఆ అవకాశం నాకు కలిగింది. దానికి నేను భగవంతుడికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ సినిమా సెన్సార్ చేసుకుని విడుదలకు సిద్ధంగా ఉంది. ఫిబ్రవరి పద్నాలుగుని ముందుగా శ్రీకాకుళం జిల్లాలో థియేటర్ శ్రీకాకుళం జిల్లాలో రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ సందర్భంగా ఇక్కడ శ్రీకాకుళంలో ప్రముఖులు, కళా పోషకులు అయిన నటుకుల మోహన్ గారికి, రామ్మోహన్ గారికి, మిగిలిన అందరికీ కూడా నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దీనికి ప్రచారం అనేది చాలా అవసరము. ఒక సినిమా తీయడం కన్నా దాన్ని రిలీజ్ చేయడం అనేది కష్టంతో కూడిన పని. ఆ ప్రచార నిమిత్తంకై శ్రీకాకుళం రావడం జరిగింది. ప్రప్రథమంగా శ్రీకాకుళం జిల్లాలో ఐదు థియేటర్లలో రిలీజ్ చేయడానికి సిద్ధపడుతున్నాము.
కనుక శ్రీకాకుళం జిల్లా ప్రజలకు, సినిమా పోషకులకు నా విజ్ఞప్తి ఏమిటంటే, ఘంటసాల the great అనే బయోపిక్ని అందరూ చూసి ఆదరిస్తారని మనసారా వేడుకుంటున్నాను.
ద్వారా నేటి యువతరం ఏ విధంగా ఇన్స్పిరేషన్ తీసుకొని ఆయన యొక్క ఇన్స్పిరేషన్ని తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేది గొప్పగా తీసినటువంటి మూవీ కాబట్టి అటువంటి మూవీని కుటుంబ సమేతంగా తమ పిల్లవాళ్ళకి చూపించి నేటి యువతరానికి స్ఫూర్తిగా నిల్చుండేటట్టు పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఈ యొక్క మూవీని ఆదరించి మరింత దిగ్విజయం చేస్తారని తెలియజేసుకుంటున్నాను. నా పేరు పివిఎస్ రామ్మోహన్ రావు గారు. అందరికీ పరిచయస్తున్నాము. మీనింగ్గా మన జిల్లా అంతటికీ తెలియజేస్తున్నది ఏమనగా, ఈ మూవీని మరింత ముందుకు తీసుకెళ్ళి కొన్ని రోజుల పాటు అందరూ చూడనటువంటి వాళ్ళు ఉండకుండా ప్రతి ఒక్కరూ చూసేటట్టు ఉండాలని నా యొక్క విజ్ఞప్తి ప్రజాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి తెలియజేసి సెలవు తీసుకుంటాను.